ఇక్కడ వచ్చి దిగి చూసిన తర్వాత నాకు అర్థం కాల, ఫ్యూజులు ఎగిరిపోయి ఇదేదో ఒక పెద్ద స్టేడియం ఏర్పాటు చేశారు, ఇక్కడ ఏమన్నా ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుందా అని అనుమానం వచ్చింది. ఐపీఎల్ మ్యాచ్ కూడా లేని డిమాండ్ ఇక్కడ ఉన్నట్టుంది. మీరు రేటు పెడితే దానికన్నా ఎక్కువ మొత్తాన్ని కొని ఇది రైతాంగాలు పాల్పంచుకునేటట్టుగా ఉంది. ఏదైనప్పటికీ కూడా మన సాంప్రదాయబద్ధమైన గ్రామీణ వాతావరణంలో మనం తరతరాలుగా, దశాబ్దాలుగా, శతాబ్దాలుగా చేసుకుంటున్న ఈ కార్యక్రమాన్ని 8 సంవత్సరాలుగా నేనంటే ఈ రాష్ట్రంలో ఉంటూ కూడా ఇటువంటి పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయం నాకు ఇప్పటిదాకా తెలియదు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కానీ అర్థం కాలేదు ఇది ఏంటిది. ఏదైనప్పటికీ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతమంది రైతన్నలకి వారం రోజుల పాటు దాదాపు ఒక చోట చేర్చి వాళ్ళందరికీ ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సాయం సంధ్య వేళ వాళ్ళందరికీ మనసుకు నచ్చిన విధంగా ఇటువంటి పోటీలు నిర్వహించి అందరూ పోటీలు అయిపోయిన తర్వాత ఒక మంచి మనసుతో వెళ్లే కార్యక్రమం చేస్తున్నారు. అందరూ ఉత్సాహంగా ఉంటున్నారు. అందరూ నలుగురు ఒక చోట చేరి నలుగురు సంతోషాన్ని పంచుకుంటే ఆరోగ్య శాఖకి ఈ రాష్ట్రంలో పనే ఉండదు. అందరూ నవ్వుతూ ఆనందంగా ఉంటే ఆరోగ్య శాఖ ఖర్చు తగ్గుతుంది. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ఇటువంటి పోటీలు నిర్వహిస్తే బాగుంటుంది, కాబట్టి మా బడ్జెట్ తగ్గుతుంది అనే విషయం నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి నాకు చాలా తెలుసు. ఎందుకంటే వారు ఒక మంచి ప్రజాప్రతినిధిగా తెలుసు, ఒక మంచి మంత్రిగా తెలుసు. కానీ వారిలో ఇంకో కోణం ఉందని కూడా ఇవాళ నాకు అర్థమైపోయింది. గతం ఇప్పుడు చూసాం, చరిత్రలో, ఈ దేశ చరిత్రలో ఏనాడు లేని విధంగా ఒక ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో 483 బూతులుంటే 483 బూతులకు గాను 483 బూతుల్లో కూడా మెజార్టీ సాధించారంటే చిన్న విషయం కాదు. పైగా ఒక సిట్టింగ్ అభ్యర్థి మీద, సిట్టింగ్ అభ్యర్థిని ఓడించే క్రమంలో 483 అంటే 100% స్ట్రైక్ రేట్ తో ఇవాళ వారు గెలుపు సాధించారు. దీనికి ఏంటి ప్రధాన కారణం అనుకున్నాను? ప్రధాన కారణం ఏంటి? ఇంత ప్రజాభిమానం ఎలా చూరుకున్నారని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అది చదువుకున్న వాళ్ళైనా, చదువుకోకపోయిన వాళ్ళైనా, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా, పల్లెల్లో ఉంటున్న రైతన్నలైనా, ఎవరైనా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే మా ఇంట్లో వ్యక్తి అనుకునే విధంగా వారిని సంవత్సరాలుగా మసులుకుంటున్నారు. కాబట్టి ఇవాళ ఆయనకు అటువంటి ప్రజాదరణ చూరుకున్నారని, అటువంటి అద్భుతమైన అద్భుతమైన విజయాన్ని కూడా సాధించారని నాకు ఇవాళ అర్థమవుతుంది. అయితే ఏదో నేనే ప్రసంగాలు సడన్గా ప్రజలు మంచి, మీరు మంచి మూడ్లో ఉన్నప్పుడు ప్రసంగం చేయమంటే మీరు కూడా అనిపిస్తుంది, ఏదైనా ప్రసంగాలు రాజకీయ నాయకులు ప్రసంగాలు వింటానే ఉన్నారు, చూస్తానే ఉన్నారు. రాజకీయాల్లో మొన్నదాకా ఎన్నికల సందర్భంలో చూస్తూ వచ్చారు. కాబట్టి ఈ సందర్భంలో ఇంతకన్నా అధిక ప్రసంగం చేయడం నాకు నాకు సముచితం కాదు. అయితే దీని తర్వాత కేవలం ప్రసంగాలకే పరిమితం చేయకుండా మంచి భోజన కార్యక్రమం కూడా ఉంటుందని నేను అంటే వచ్చిందే భోజన కార్యక్రమానికి, దానికి బోనస్ గా నాకు మంచి పోటీలు చూసే అవకాశం కలిగించారు. వారందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రైతన్నలందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ఒక్క నిమిషం సార్. రాజా శ్రీ ఈ పోటీల కన్వీనర్ శ్రీ నక్కా ఆనందబాబు గారి చేతుల మీదుగా మా గౌరవ మంత్రివర్యులకు చిరు సత్కార కార్యక్రమం.
బుజ్జి గారు ఈ జతకు
అదేవిధంగా రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి శ్రీ వల్లూరు జయప్రకాష్ గారికి, మరి గుంటూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ తిరుపతిరావు గారికి కూడా ఈ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం సార్. సార్ ప్లీజ్. ఈ పోటీ
బుజ్జి గారు జ్ఞాపిక గిఫ్ట్ బహుకరణకు ఆహ్వానించండి.
ఓకే. మరి ఈ తదుపరి పోటీలో పాల్గొనే ఎడ్లకు జ్ఞాపకం అందజేయవలసిందిగా రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ గారిని, అదేవిధంగా గుంటూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు తిరుపతిరావు గారిని కూడా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి అమౌంట్ బహుకరించవలసిందిగా చెరుకూరు తిరుపతిరావు గారిని, బీజేపీ జిల్లా అధ్యక్షుల వారిని, అలానే వల్లూరు జయప్రకాష్ గారిని, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వారిని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం.
బుజ్జి గారు ప్రశాంతంగా ఈ పోటీని తిలకించిన తర్వాత ఈ జత ప్రదర్శన తదుపరి బహుమతులు బహుకరించేద్దాం. ఆహ్వానించిన వారు వచ్చి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించాలండి త్వరగా.
జయప్రకాష్ గారు, తిరుపతిరావు గారు గ్రౌండ్లోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమోటో బహుకరించవలసిందిగా మంత్రి గారు వై సత్యకుమార్ యాదవ్ గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్నవారు లైక్ చేయండి, లైవ్ చూస్తున్నవారు లైక్ చేయండి.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి
లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది చూడటానికి.
మెమోటో బహుకరించవలసిందిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు వై సత్యకుమార్ యాదవ్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
చాలా సంతోషం అండి. మా రాజా గారి తరఫున, తిలకించడానికి వచ్చినటువంటి సోదరుల తరఫున, ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి రైతు సోదరులందరి తరఫున కూడా
లేదండి, ఇంకా 3 జతలు ఉన్నాయి.
సత్యకుమార్ గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈరోజు ఆలపాటి రాజా గారి యొక్క ఆహ్వానం మేరకు, నక్కా ఆనందబాబు గారి యొక్క ఆహ్వానం మేరకు నక్కా ఆనందబాబు గారి తరఫున మరియు వారి యొక్క అభిమానుల తరఫున అందరి తరఫున కూడా సత్యకుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఈ జత ప్రదర్శన తదుపరి
అది మంచిగా.
నిన్న జరిగినటువంటి 4 పళ్ళ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అందరూ కూడా అందుబాటులో ఉండాలి. చాలా గొప్ప విషయం చెప్పారు. ఎందుకంటే చెప్పిన వెంటనే మర్చిపోతాం మనం అందరం కూడా. సత్యకుమార్ గారు ఇలాంటి ప్రదర్శన తిలకిస్తూ ఉంటే మా ఖర్చు కూడా తగ్గుతుందని దానిలో అందరికీ కూడా ఆంతర్యం తెలిసి ఉండదు. మనం అందరం కూడా ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ అందరం కూడా ప్రతిరోజు కూడా సికాకు గురవుతూ ఉంటాం. ఇలాంటి ప్రదర్శన ఖర్చు లేకుండా శుభ్రంగా బెట్టింగ్ లేదు, ఖర్చు లేదు. ఒక 20 రూపాయలు 30 రూపాయలు వేసుకొస్తాం, టీ తాగుతాం, లేకపోతే టిఫిన్ చేస్తాం. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రశాంతమైనటువంటి ఈ కార్యక్రమాలను తిలకిస్తూ అన్నీ కూడా మర్చిపోయి మానసిక ఉల్లాసానికి దారితీస్తాయి. ఇది టెన్షన్ ఉండదు, చక్కగా చూస్తూ ఉంటాం. ఇలాంటి ప్రదర్శన తిలకిస్తూ ఉంటే మాకు కూడా ఖర్చు తగ్గుతుంది అనేది అది సత్యకుమార్ గారు చాలా గొప్ప విషయాన్ని తెలియజేశారు. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఒక్కసారి అందరూ కూడా ఘనమైనటువంటి చప్పట్లతో Okay sir, thank you. బాబు అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి,
కోర్టులో నుంచి ఖాళీ చేయండి, అందరు కోర్టులోంచి బయటకు వచ్చేయాలి.
ఎవ్వరూ కూడా ఉండకూడదు ప్రాంగణంలో.
దయచేసి ప్రాంగణంలో ఎవరు ఇబ్బంది పెట్టద్దు. కాంపిటీషన్ లో ఉన్న జత ఇది, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. ఎవరు కోర్టులో ఉండొద్దు.
ఏంటా ఉడికి ఉడికి అసలు నాకు అర్థం కాదు. ఎట్రా ఏంటి అసలు నువ్వు ఏం చూసేది అక్కడికి వెళ్ళి వెళ్ళు అటు వెళ్ళు.
ఈ జత పోటీ అయిపోయిన తరువాత బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ జత కాంపిటీషన్ లో ఉన్నటువంటి జత కాబట్టి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ జత పోటీ అయిపోయిన తర్వాత బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. నిన్న జరిగిన విభాగంలో
ఏ ఛానల్ వస్తుంది అది?
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
Mellachervu గిత్తలు అంటే ఎవరి గిత్తలు వాళ్ళకి వాళ్ళు సపరేట్ చేసుకున్నారు.
ఛానల్ ఎవరి ఛానల్ వాళ్ళే.
అందరూ వేస్తారా? లేవు.
అందరే.
మేళ్ళ చెరువు గిత్తలు ఎక్కడ అన్ని చోట్ల పందాలు వెళ్తారు. దీంట్లో
బాబు అందరూ కూడా క్రమశిక్షణ పాటించి ప్రాంగణంలో ఎవరు కూడా తిరగకూడదు,
ఆ కోర్టులో చాలా మంది ఉన్నారండి, అందరూ బయటకు రావాలి దయచేసి.
వెళ్ళాలి, మీరు అట్లా రాకూడదు.
MELL CHRU.
చెరువు ఇదిగో
అది కాదు.
బాబు ఇక్కడే గొడవ పడవద్దు, మీరు బయటకు వెళ్ళండి. బాబు మీరు అడ్డం లేవాలి. సార్ని చక్కగా పందెం చూసే అవకాశాన్ని కల్పించండి. సార్ సార్ ప్లీజ్ ప్లీజ్ మీరు అందరూ క్లియర్ చేయండి, పందెం చూడండి.
అది ఒక్క చోట ఎట్లా పందాలు ఉన్నప్పుడల్లా వెళ్ళిపోతారా మీరు? ఆడ అన్ని లైన్ చూస్తారు.
కాంపిటీషన్లో ఉన్న జత.
ఆ కోర్టులో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేయండి అమ్మా, బయటికి రావాలి కోర్టులో వాళ్ళందరూ.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏలూరి సాంబశివరావు గారి యూత్ పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ కింద అరుణాచలం ఆర్కే బుల్స్ వారి. 300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి ఏసై ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా. డొక్కు సుబ్బారావు గారు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. విజేతలు ఇందాక ప్రకటించామండి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, ఏలూరి సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యుల వారి యూత్ పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏలూరి సాంబశివరావు గారు, పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, డొక్కు సుబ్బారావు గారు, భట్టిప్రోలు, బాపట్ల జిల్లా వారు ఈ జత రెడీగా ఉన్నారు. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది గౌరవ మంత్రివర్యులు మరియు ఆహ్వానితుల చేతుల మీదుగా.
నెల్లూరి రామకోటయ్య గారు ఉన్నారండి ప్రస్తుతానికి. చారీ గారు, నెల్లూరి రామకోటయ్య గారు ఉన్నారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏలూరి సాంబశివరావు గారు, పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవును బ్రదర్.
దాపడిగిత్త అరుణాచలం. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏలూరి సాంబశివరావు గారు, పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాధాకృష్ణ గారు, ఒకసారి మీరు వస్తే ఈ ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేద్దామండి.
ఒక 5 నిమిషాలు అయిపోతుంది.
సరే సరే,
ఓకే. బాబు, రైతు సోదరులు 4 పళ్ళ విభాగంలో విజేతలంతా కూడా అందుబాటులో ఉండాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏలూరి సాంబశివరావు గారు, యూత్ పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషంలో ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 3 నిమిషములు ఉన్నది.
ఫ్రెండ్స్ 1200 మంది వస్తున్నారు. 300.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
హైదరాబాద్లో జాబ్ చేస్తాను ఖాళీ అని.
ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు పొందినటువంటి రైతులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బహుమతి
సమయం పూర్తయింది.
డోనార్స్ అందరినీ కూడా వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. రాధాకృష్ణ గారు వెంటనే మీరు వేదిక మీద రండి.
వచ్చేస్తున్నారు.
రండి. అది అనౌన్స్ చేసి వచ్చేసేయండి కావాలన్నా. అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో బహుమతి పొందిన రైతులందరూ కూడా వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి. అదేవిధంగా వారికి బహుమతులు అందజేసినటువంటి డోనార్స్ అందరూ కూడా వేదిక పైన అందుబాటులో ఉండాలి.
నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగానికి బహుమతులు ఇచ్చినటువంటి వారు కావూరి కృష్ణమోహన్ గారు మొదటి బహుమతి అన్నలకూతురు వారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలానే రెండో బహుమతి కొత్తమాసు తులసీదాస్ గారి జ్ఞాపకార్థం కుమారుడు కుమార్ గారు. అలానే కొత్తపల్లి వెంకటకృష్ణయ్య జ్ఞాపకార్థం
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
ఏలూరి సాంబశివరావు గారు, పెడవలి బ్రదర్స్ అనంతవరం వారి జత లాగిన దూరము 3522 అడుగుల 8 అంగుళములు.
వారి కుమారుడు
3522 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు.
రాధాకృష్ణ గారు వచ్చేయాలి త్వరగా త్వరగా. మినిస్టర్ గారు వేరే షెడ్యూల్స్ ఉన్నాయి, త్వరగా. బహుమతి పొందినటువంటి విజేతలు కూడా రావాలి. 4 పళ్ళ విభాగంలో నిన్న.